అబ్రహాం ఏమేం చేశాడు? విడిచిపెట్టమన్న వాటిని విడిచిపెట్టాడు, చేపట్టమన్న వాటిని చేపట్టాడు, నడవమన్న ప్రదేశానికి నడిచాడు, విశ్వాసాన్ని ప్రకటించి విశ్వాసాన్ని కనపరిచి గెలిచాడు. కొన్నిసార్లు ఈ నడతలో అడుగులు జారినా, అడుగులు తడబడినా దేవుడు సరిదిద్ది సరిచేసి చక్కగా నిలిపి హెచ్చరిస్తూ, జాగ్రత్త, నువ్వు త్రోవ తప్పకు, నా సన్నిధిలో నడచుచు నిందారహితుడవై ఉండని వార్నింగ్లు ఇచ్చుకుంటూ అలా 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 నడిపించుకుంటూ ఎంత దీవెన ఇచ్చాడండి. భూలోకములోని సకల వంశములు నీ ద్వారా ఆశీర్వదించబడునన్న మాట అబ్రహాముకు నెరవేర్చాడు. ఎవరి ద్వారానో తెలుసా? యేసుక్రీస్తు ద్వారా. ఈ రోజున భూలోకములో ఉన్నటువంటి ఈ ప్రపంచం అంతట్లో ఉన్నటువంటి ప్రజలలో 60% మందికి సువార్త వెళ్ళిపోయింది. 60% మంది చేత అంగీకరించబడింది సుమారుగా. అంటే 60% మంది ఒకవేళ క్రీస్తును అంగీకరించి ఉంటే, అంటే మెజారిటీ ఎవరిని అంగీకరించారు ప్రపంచంలో? అంగీకరించి మెజారిటీ ఒకవేళ రక్షణ పొందితే ఇదంతా ఎవరి ద్వారా ఆశీర్వాదం? అబ్రహాం ఇస్సాకును గాను, ఇస్సాకు యాకోబును గాను, యాకోబు యూదాను అతని అన్నదమ్ములను గాను, యూదా నుండి ఎవరు వచ్చారు? దావీదు వచ్చాడు. దావీదు నుంచి యోసేపు, యేసుక్రీస్తు. ఏ వంశంలోంచి వచ్చింది? శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను. రోమా 9:5. దేవునికి మహిమ. ఆ ధన్యకరమైన జీవితం ఇదంతా దేన్ని బట్టి? దేవుడు చూసుకోమన్న వాటిని సరిచూసుకుని అడుగులు వేయటం ద్వారా. ఇదే మెయిన్గా నాకు తెలిసి అబ్రహాంలో నేను కనిపెట్టింది ఏంటంటే ఇదే. దేవుడు వద్దు అన్నదాన్ని నిర్దాక్షిణ్యంగా వదిలేయటం, చెయ్యి అన్నదాన్ని చేయటం, నడువు అన్న చోటకి నడవటం, ఎదురు చూడు అన్నప్పుడు ఎదురు చూడటం, నిరీక్షించు అన్నప్పుడు నిరీక్షించటం, అన్నిటికంటే గొప్పగా దేవుణ్ణి అమితంగా ప్రేమించటం. దేవుణ్ణి అమితంగా ప్రేమించటం అండి. ఎక్కడికి పోయినా ముందు దేవుడు అంటాడు. కూర్చున్న ఆయనే, లేచిన ఆయనే, పండుకున్న ఆయనే, ధ్యాస ధ్యానం లోకం ప్రపంచం మొత్తం అబ్రహాంకు దేవుడే. ఎవరు? దేవుడే. ఎండవేళ గుడారం ద్వారం దగ్గర కూర్చుంటాడు, ఆయన కోసమే చూస్తూ ఉంటాడు. ఎక్కడ గుడారం వేసినా ముందు బలిపీఠం కట్టుకుంటాడు. దిన ఆరంభం ఆయనే, దిన గమనం ఆయనే, ముగింపు ఆయనే. మరి ఇంత పిచ్చిగా దేవుని ప్రేమించి దేవుని ప్రపంచంలోనే బ్రతికినటువంటి అబ్రహామును వదిలేశాడా? కొన్నిసార్లు కొన్ని ప్రతికూలతలు ఎదురైన అబ్రహాం జీవితంలో కూడా.
ఎదురైనాయి చేదైన అనుభవాలు ఎదురైనాయి. సొంత ఇంటిని వదిలిపెట్టాలంటే, స్వజనులు వదిలిపెట్టాలంటే మామూలు విషయమా? సొంత ప్రాంతాన్ని వదిలిపెట్టి ఎక్కడికి పోవాలో కూడా తెలియకుండా ఓ ప్రాంతానికి బయలు వెళ్ళాలంటే మామూలు విషయమా? మామూలు విషయం కాదు. ఎదుర్కొన్నాడు, వదిలిపెట్టి బయటకు వచ్చేసాడు. సొంత వాళ్లే వెంట తీసుకొచ్చి పెంచి పెద్ద చేసి గొప్పవాళ్ళని చేసిన వాళ్లే తిరుగుబాటు చేసి తనకే అడ్డొచ్చినటువంటి పరిస్థితుల్లో అయిన వాళ్ల చేత తృణీకారాన్ని ఎదుర్కొన్నాడు లోతు ద్వారా. మరి లోతు ఇబ్బంది పెట్టాడుగా. అసలు లోతుని తెచ్చింది ఎవరు? లోతుకు లైఫ్ ఇచ్చింది ఎవరు? మనుగడిచ్చింది ఎవరు? చివరికి ఏమైంది? ఆశ్రయం ఇచ్చి అవకాశం ఇచ్చి గొప్ప చేస్తే అతనే రివర్స్ అయిపోయాడు. రివర్స్ అయ్యి ఆ గొడవ అయినందుకే కదా 13లో ఇద్దరు విడిపోయింది. నువ్వు ఇటుపో నేను ఇటుపోతాను అంటే అయిన వాళ్ళ చేత, తను సపోర్ట్ చేసిన వాళ్ళ చేత అవమానం పొందాడు, ఇబ్బంది ఎదుర్కొన్నాడు. అదొక చేదు. దీంట్లో నేను ఇంత ప్రేమించి వీడిని ఇంత చేరదీసి ఇంత ఆదరిస్తే వీడిని ఇంత కృతజ్ఞతాహీనంగా తయారయ్యాడు, వీడు మంచోడే, ఎందుకు వీడి మనసు ఇట్ట చెడిపోయింది, నేను లేకుండా ఉండే పరిస్థితి కాదు, వీడు కూడా ఒక స్థాయికి వచ్చేటప్పటికి సంపన్నుడు అయిపోయేటప్పటికి వీడు కూడా ఇట్లా అయిపోయాడు, అరే ఏంటి మనుషులు, ఇట్లాంటి అనుభవాలు మనకి చేదనిపిస్తాయి కదా, అవి ఎదుర్కొన్నాడు. కరువు వచ్చిందని ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతాన్ని పోతే సొంత భార్యను, కట్టుకున్న భార్యని రాజు తీసుకెళ్ళి అంతఃపురంలో పెట్టుకున్నాడు. ఇది ఇంకా దారుణమైన అవమానం. అయితే ఏం చేస్తాడు మరి? ఆ రాజును ఎదిరించలేడు, వాడి మీద యుద్ధం చేయలేడు, ఏం చేయాలా? దుఃఖపడి ప్రార్థన చేశాడు. మీరు ఊహించండి, ఒక భర్త కళ్ళ ముందు భార్యని వేరేవాడు కొంచెం తేడాగా చూస్తుంటేనే వెళ్ళి వాడిని దన్నాలనిపించింది. ఒక భర్త కళ్ళ ముందు తన భార్యని వేరేవాడు కొంచెం మోహంగా చూస్తుంటేనే వాడిని గద్దించాలనిపించింది. కొంతమంది వాడిని ఏం అనలేక భార్యని పక్కకు పంపిస్తారు, ఏ వాడితో గొడవ ఎందుకని. కొంతమంది ఏమో ఏదో రకంగా కదిలించుకుంటారు, లే కొంతమంది ఏమో పక్కోడి మీద పెట్టి తిడతారు, రేయ్ వాడు అటు చూస్తున్నాడు అనుకో, ఇటు వైఫ్కి వెళ్ళి ఈ పక్కడికి వెళ్తే రేయ్ ఆ చూపేందిరా రేయ్ అంటాడు. ఆటోమేటిక్ వాడు తిప్పేసుకుంటాడు, వాడికి అర్థమై ఓర్చుకోలేడు. అట్లాంటిది ఏకదం భార్యని తీసుకెళ్ళి ఇంకొకడు వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నాడంటే ఇంకెట్లుంటుంది కండిషన్ చూడండి. ఇది చేదు కాదా? ఎదుర్కొన్నాడు విశ్వాస యాత్రలో. కనాను యాత్రలో యొర్దాను అలలచే కలత చెంది తినే, కాపరివైన నీవు దహించు అగ్నిగా నా ముందు నడచితివే. ఏమయ్యా, నీ మాట నమ్మి వచ్చాను, కరువు వచ్చిందని కనాను వదిలిపెట్టి ఐగుప్తుకు వచ్చాను, తప్పు చేశాను, నువ్వు చెప్పమనకుండా, నువ్వు చెప్పిన మాట వినకుండా, నువ్వు వెళ్ళమనకుండా, నువ్వు చెప్పకముందే వచ్చాను ఇక్కడికి, బుద్ధి తక్కువై. ఆడు చూడు ఏం పని చేశాడు. నా శారా, నా ప్రియమైన భార్య, నా కోసం నేను ఎన్ని కష్టాలు పడాలో అన్నీ పడాల్సిన అవసరం ఉందమ్మాయి అంటే నీతో పాటు ఏమైపోయినా పర్వాలేదని నాతో కలిసి నడిచిన నా ప్రియమైన భార్య శారా ఈరోజు పరుల చేతుల్లోకి వెళ్ళిపోయింది ప్రభువా అని ఏడ్చుంటాడు కదా, కన్నీరు గార్చుంటాడు కదా. అది నమోదు చేయబడలేదు కానీ దుఃఖపడడా? హ్యాపీగా ఉంటాడా? తీసుకెళ్ళి తీసుకెళ్ళి అంటాడా? దుఃఖపడి ఉంటాడు. కానీ అలాంటి పరిస్థితుల్లో దేవుడు ఏం మాట్లాడి ఉంటాడు? భయపడకు, నేనున్నాను, వాడు నీ భార్యను ముట్టకుండా నేను కాపాడతాను.
కాపరివైన నీవు దహించు అగ్నిగా నా ముందు నడచితివే.
కాపాడుకున్నాడు. ఎట్టకేళ్ళకు చివరికి శారాన్ని నీట్గా తీసుకొచ్చి అప్పచెప్పాడు. దండం పెట్టి అప్పచెప్పాడు. మళ్ళీ కానుకలు ఇచ్చి మరి అప్పచెప్పాడు. బుద్ధి గడ్డి తిని నీ భార్యను తీసుకెళ్ళానయ్యా, తీసుకెళ్ళిన దగ్గర నుంచి నా కర్మ కాలింది, నా ఒక్కడి కర్మే కాదు ఇంటి మొత్తం కర్మ కాలింది, నువ్వు వద్దు, నీ భార్య వద్దు నాయన, అది కూడా భార్య చెల్లెలని చెప్పావని తెచ్చుకున్నాను, భార్య అని చెబితే తెచ్చుకోకపోదును, నా సాగుకు తెచ్చావు, అట్లా నువ్వు బతికిపోయాను అన్నీ తెచ్చి భద్రంగా అప్పచెప్పి, అమ్మ బంగారు తల్లి పోమ్మ. నేను నవ్వుకుంటాను, ఎందుకో తెలుసా? అబ్రహాం కంటే డేంజర్ శారా, అబ్రహాం కంటే డేంజర్ శారా. నాకు తెలిసి వాడి ఇంట్లోకి తీసుకెళ్ళగానే అంతఃపురంలో పోగానే మోకాళ్ళేసి ఉంటుంది. ఏ మోహాన్ని బట్టి, ఏ మోహాన్ని బట్టి వీడు నన్ను ఇక్కడికి తెప్పించాడో వాళ్ళందరిలో ఆ మోహం అనేది నశించుగాక అని చెప్పించి ఉంటుంది. దేవునికి స్తోత్రం. ఆమె ఆ ఇంట్లో ఉన్నంత వరకు అందరూ అట్ట అయిపోయిన పరిస్థితి. ప్రార్థన చేసిద్ది ఆమె, సామాన్యురాలు అయింది. చెప్పుంటాడు, వెళ్ళి ప్రేయర్లో ఉండు, నేను కూడా ప్రేయర్లో ఉంటాను, వాడి దినం చేసి నిన్ను బయటికి తెప్పిస్తాడు దేవుడు అని చెప్పుంటాడు. ప్రార్థనే, ప్రార్థనే.
కాయమున వ్యధనోర్చుచు యోధుడు పౌలు సాయామి ధరగోరుచు.
రోయుచూతనముల్లు దీయుమని ప్రార్థింప వేయి రెట్లుగా కృపయాప్యాయముగా నొందిన కరుణ పీఠము చేరరే, దేవుని కృప చరణాస్థలిని చేరరే. కరుణ పీఠము చేరరే, దేవుని కృప చరణాస్థలిని చేరరే. పరలోక జనకుని వరములు లభించు, పరలోక జనకుని వరములు లభించు, కరుణామౌ ప్రార్థనలు కరములు జోడించి కరుణ పీఠము చేరరే, దేవుని కృప చరణాస్థలిని చేరరే.
దేవునికి మహిమ. ఆ అవమానంలో కూడా ఒక ధైర్యం అబ్రాహాంకి శారాకి ఏంటి తెలుసా? ఆయన ఉన్నాడుగా, ప్రార్థన చేద్దాం. ఇప్పుడు మనం జీవితాడు వింటాడా? వింటాడా? మన జీవితాడు మారుతాడా? మన జీవితాడు వింటాడా? చెప్పేవాడు చెబితే తన్నేవాడు అంతే, వచ్చేవాడు దారిలోకి వాడే వస్తాడు. కాబట్టి అనవసరం, నువ్వు వెళ్ళి కన్నీరు కార్చమ్మాయి, నేను ఇక్కడ ప్రార్థన చేస్తాను, వస్తావు పో అని చెప్పుంటాడు నాకు తెలిసి. పొయ్యికి మోకాళ్ళు వేసి ఉంటుంది. దేవునికి మహిమ. భక్తులకు తెలిసింది ఒక్కటేనండి, మోకాళ్ళు వేసి యేసయ్య పాదాలు పట్టుకుని ఏడవటం. కొన్నిసార్లు మానవ పైత్యాన్ని బట్టి, కొన్ని పనులు చేస్తాం, కొన్ని మాటలు వదలతాం, కానీ అవన్నీ పిచ్చి పనులు. మోకాళ్ళుని యేసయ్య పాదాలు పట్టుకొని దేవునితో పెనుగులాడితే మన కోసం ఆయన దేన్నైనా కదిలించగల సమర్థుడు ఆయన. హల్లెలూయా. అన్యాయము చేస్తున్నప్పుడు ఫరోను ఎదిరించలేదు, ఆ చేదును అనుభవించాడు. కృతజ్ఞతాహీనంగా సహోదరుని కుమారుడు ప్రవర్తిస్తున్నప్పుడు వాడిని ఎదిరించలేదు, వానికి చాయిస్ ఇచ్చి ఆ చేదును భరించాడు. నిర్దాక్షిణ్యంగా తానున్న ప్రాంతాన్ని, ప్రదేశాన్ని పూర్తిగా విసర్జించి తాను అస్సలు ఎరగని ఒక క్రొత్త ప్రదేశానికి బయలుదేరమన్నప్పుడు ఆ సమస్తాన్ని విసర్జించే విషయంలో ఆ చేదును భరించాడు.
ఐగుప్తు దాసి, ఐగుప్తురాలి అయిన హాగరు కుమారుడైన ఇష్మాయేలును ఆమెను విసర్జించమన్న విషయంలో కూడా దేవుడు చెప్పాడు గనుక నేను చేసి తీరాల్సిందే అని లేక లేక పుట్టిన ఇష్మాయేలును సైతం దేవుని మాట కోసం విసర్జించడానికి ఇష్టపడ్డాడు. దేవుడు మాట ఇచ్చాడు. ఒకటే ధైర్యం, నేనంటే నా దేవుడికి ఇష్టం, ఇష్మాయేలు నా బిడ్డ కాబట్టి వాణ్ణి బట్టి కాకపోయినా కనీసం నా మీద నా దేవునికి ఉన్న ప్రేమను బట్టి అయినా వాణ్ణి కాపాడుతాడు. దేవా, నీ మాటను బట్టి, నిన్ను బట్టే ధైర్యం చేసి వదులుతున్నాను. వాళ్ళలో నుంచి 12 రాజులను తెస్తానని చెప్పావుగా నువ్వు. 10 మందే 12 మందే, ఎంతమంది? ఇష్మాయేల్లోంచి ఎంతమంది రాజులు వస్తారని చెప్పాడు చూడండి. వానిలో నుండి నేను రాజులను రప్పించెదను మాట్లాడాడు దేవుడు. ఆ మాట, ఆ వాగ్దానమే ఆయనే చూసుకుంటాడు. ఇక అక్కడ చేదు పితృవాత్సల్యం వదిలేశాడు. ఇస్సాకును తెచ్చి పర్వతం మీద బలిగా అర్పించమన్నప్పుడు అక్కడ కూడా చేదు. వాగ్దాన పుత్రుడే అన్నమాట ప్రకారం అనుగ్రహించాడే అని సంతోషపడి ముద్దుగా మురిపెంగా పెంచుకుండి ఎంతో ప్రేమ కలిగి ఉన్నాడు ఇస్సాకు మీద. ఆ ప్రేమ కలిగిన ఇస్సాకు ఆయన కూడా తెచ్చి నువ్వు నాకు దహన బలిగా అర్పించంటే ఆ ఇస్సాకును కూడా తీసుకొని పోయాడు. దేవా, నువ్వే నాకు ముఖ్యం, నువ్వే నాకు ప్రాణం, నీ మాటే నాకు అన్నిటికంటే గొప్ప. ప్రతి అడుగులోనూ చేదును మింగాడు, దేవుని సంతోషపెట్టడానికి అడుగులు కదిపాడు. ఇప్పుడు దేవుడు మరి అబ్రహాం దీవించకుండా ఎవరిని దీవిస్తాడు? ఎంత సాక్ష్యం అంటే అబ్రహాం విషయంలో నా స్నేహితుడైన అబ్రహాం అన్నాడు. బా, అబ్రహాం ఎవరంటే నా ఫ్రెండు. నేను అబ్రహాం తెలుసా మీకు? ఆ అబ్రహాము ఏ దేవుని సేవించాడో ఆ దేవుణ్ణే నేను. అబ్రహాం గొప్పోడు అంటున్నారు కదా మీరు. మీ గొప్పోడు అనుకున్న అబ్రహాము ఎవరిని గొప్పవాడని ప్రశంసించి ప్రస్తుతించి ప్రార్థించాడో అతన్నే నేను అని అబ్రహామును బట్టి తను తను పరిచయం చేసుకున్నాడు. ఆయన చూడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ శుక్రవారపు వేళ మన ధ్యానంలో ఈ పాయింట్ని మీరు గుర్తిస్తారని చెప్తున్నాను.
అబ్రహాము దేవుని చిత్తము నెరవేర్చే విషయంలో అడుగులు వేయటానికి దేవుని ద్వారా కొన్ని ఆనందాలు పొందాడు, కొన్ని చేదులు కూడా పొందాడు. ప్రతి భక్తుడు అంతే. ఈరోజు నువ్వు నేను కూడా అంతే. దేవుడు అనుమతించే మేలులే కాదు, కొన్నిసార్లు దేవుడు అనుమతించే చేదులను కూడా మనం ఫేస్ చేయాలి. ఆనందాలనేమో ఆనందంగా స్వాగతించి చేదుల్ని తట్టుకోకపోతే ఎట్లా? వాటిని కూడా తట్టుకోవాలి. అభ్యాసంలో అది భాగమే. కాబట్టి మీరు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులు, దేవునితో మీరు నడుస్తున్నప్పుడు, మీ నడక ప్రారంభించినప్పుడు, దేవుడు విసర్జించమన్న వాటిని విసర్జించి దేవుడు నడవమన్న తీరులో నడుస్తున్నప్పుడు, కొన్నిసార్లు కొన్ని ఆనందకరమైన కార్యాలు నీ జీవితంలో అనుమతించబడతాయి, కొన్నిసార్లు చేదైన అనుభవాలు అనుమతించబడతాయి. రెండింటిని స్వాగతించాలి, తట్టుకోవడానికి సిద్ధపడాలి. దేవునికి మహిమ. ఎందుకంటే ఈ చేదులు వాటి వెంట ఆశీర్వాదాలు, చేదు వాటి దాని వెనక ఆశీర్వాదం. ఇది లింక్. అట్లా అట్లా లింక్ చేసి పెట్టాడు. వరుసగా చేదులు. వాగ్దానాలు ముందు నెరవేరినాయా, తర్వాత నెరవేరినాయా? ముందు ఏం నెరవేరినాయి? ముందు చేదైన అనుభవాలు నెరవేరినాయి, తర్వాత వాగ్దానాలు నెరవేరినాయి. ఎంతమంది గుర్తించారు? దేవుడు చెప్పిన వాగ్దానాలు ముందు కాదు, ఆయన అనుభవించాల్సిన చేదులు అనుభవించిన తరువాత. దేవునికి మహిమ. ఈ పరంపరలోనే ఆ చివరి మాట ఏమన్నాడు? నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదిస్తాను, నిన్ను శపించు వానిని, నిన్ను దూషించు వానిని శపిస్తాను. ఎవరు ఎన్ని రకాల ఎత్తుగడలు వేసినా, కుట్రలు పన్నినా, ధ్వజమెత్తిన అబ్రహాముని ఏమీ చేయలేకపోయారు. చివరికి వారే నాశనమైపోయారు. కానీ అబ్రహాము, ఆయన వంశము, ఆయన సాక్ష్యం, ఆయన జీవితం ఇక్కడ అక్కడ మోగుతానే ఉంది.
ఆరని దీపమై దేదీప్యమానమై నా హృదయ కోవెలపై దీపాల తోరణమై చేశావు పండుగ, వెలిగావు నిండుగా. చేశావు పండుగ, వెలిగావు నిండుగా. నా దీపము యేసయ్యా నీవు వెలిగించినావు. సుడిగాలిలోనైనా జడివానలోనైనా ఆరిపోదులే నీవు వెలిగించిన దీపము.
దేవునికి మహిమ. ఆదికాండం 25:12 నుంచి 16 వరకు చదివితే అక్కడ 12 మంది రాజుల్ని ఇష్మాయిల్ నుంచి నేను తీసుకొస్తానన్న మాట అక్కడ దొరికిద్ది మీకు. ఆదికాండం 25:12 నుంచి 16 వరకు మధ్యలో చదివితే ఉంటుందని చూసుకోవచ్చు. జస్ట్ రిఫరెన్స్ నోట్ చేసుకో. చేదైన అనుభవాలు, వాటి వెనక ఆశీర్వాదాలు. ఆల్రెడీ యోబు దీవించబడ్డాడు, కానీ చేదైన అనుభవాలు ఎదురైనాయి, తర్వాత రెండంతలు దీవించబడ్డాడు. ఈరోజు మనందరి బ్రతుకుల్లో ఒకవేళ చేదైన అనుభవాలు ఏ కోశాన ఏ విధంగానైనా వచ్చి ఉంటే వాటన్నిటి అవసరత తీరిన తర్వాత రెండంతల ఆశీర్వాదం నీకు దేవుడు దాచిపెట్టాడని గుర్తెరిగి ధైర్యం తెచ్చుకోవాలి.